కచదేవయాని ముప్పై ఆరవ భాగం. రచన శ్రీమతి TVLGayathri గారు. జరిగిన కథ. మృత సంజీవని విద్య నేర్చుకున్న తరువాత బృహస్పతి కుమారుడు కచుడు దేవలోకానికి వెళ్ళిపోతాడు. అతడిని ప్రేమించిన శుక్రాచార్యుని కుమార్తె దేవయాని నిరాశ చెందుతుంది. దుఃఖంతో ఉన్న దేవయానిని రాక్షసరాజు వృషపర్వుని కుమార్తె శర్మిష్ఠకు స్నేహితురాలిగా పంపుతాడు శుక్రాచార్యుడు. శర్మిష్ఠ యయాతిల వివాహ ఏర్పాట్లు మొదలవుతాయి. కచుడి సహాయంతో విమానంలో వెళ్లి శర్మిష్ఠకు జన్మదిన కానుక అందిస్తాడు యయాతి. శర్మిష్ఠ గదిలో ఉన్నది కచుడని అనుకుంటుంది దేవయాని. వృషపర్వుణ్ణి కలిసి కచుడు వచ్చినట్లు చెబుతుంది దేవయాని. అతనితో కలిసి దుర్మిలుడనే మంత్రవేత్త వద్దకు వెళ్తుంది. శత్రువును కదలకుండా చేసే మణిని దేవయానికి ఇస్తాడు దుర్మిలుడు. ఇక కచదేవయాని ధారావాహిక ముప్పై ఆరవ భాగం చదవండి. యయాతి విమానచోదక శిక్షణను తీసుకుంటున్నాడనే సమాచారం దానవరాజుకు చేరింది. నహుషచక్రవర్తి ప్రతిష్ఠానపురానికి చేరుకున్నాడు. యయాతి విమానపోటీ ముగించుకుని రావటానికి ఇంకా నెలపడుతుంది. వృషపర్వునికి గర్వంగా ఉంది. తన అల్లుడు సామాన్యుడు కాడు, వీరాధివీరుడు. భూలోకంలో అటువంటివాడు దుర్భిణీ వేసి వెదికినా కనిపించడు. గబగబా అంతఃపురానికి వచ్చి సుమాలినీదేవికి విషయం చెప్పాడు. శుభవార్త విన్నవెంటనే ఆమె కూడా ఎంతో సంతోషంతో విరజాదేవి దగ్గరికి వచ్చింది. అప్పటికే సంయాతికుమారునితో ఆ విషయమే ముచ్చటిస్తోంది విరజాదేవి. యయాతికుమారుడు వచ్చేదాకా మీరందరూ ఇక్కడే ఉండండి విరజా, అతడు వచ్చాక అమ్మాయిని చూపించి ముహూర్తాలు పెట్టుకుందాము అంటూ అభ్యర్థించింది సుమాలినీదేవి. నిజమే, ఇంతలో వెళ్లటం రావటమెందుకు? ఆ ప్రతిపాదనకు ఒప్పుకుంది విరజాదేవి. ప్రతిష్ఠానపురంలో చేయవలసిన రాచకార్యాలున్నాయని తానొక్కడే వెళ్ళిపోయాడు సంయాతి. వృషపర్వుని బంధుజనం కూడా ఇక్కడే ఉండిపోయారు. కాబోయే అత్తగారైన విరజాదేవి ప్రక్కనే తిరుగుతూ కబుర్లు చెబుతూ ఆవిడ అవసరాలు చూసుకుంటూ ఉంది శర్మిష్ఠ. విరజాదేవి వచ్చినప్పట్నుండి ఆమెకు ఆమె బంధుగణానికి ప్రత్యేకమైన భవనంలో విడిది ఏర్పాటు చేశాడు దానవరాజు. వాళ్లతో కాలక్షేపం చేస్తూ రాత్రికెప్పటికో తన గదిలోకి వచ్చి పడుకుంటోంది శర్మిష్ఠ. ఆ రోజు మదనిక కణికలిద్దరూ శర్మిష్ఠ గదిని సర్దుతున్నారు. వాళ్లకు ఆమె మంచంమీద ఉండే దిండు క్రింద శర్మిష్ఠ యయాతిల చిత్రపటం దొరికింది. ఆశ్చర్యం! పూలమాలలు వేసుకొని చిత్రంలో ఉన్నారిద్దరూ. అప్పుడే గదిలోకి వచ్చింది శర్మిష్ఠ. ఇదన్నమాట రహస్యం, మాతో మాటమాత్రమైనా చెప్పలేదే, ఎంత అన్యాయం! ఎప్పుడొచ్చారు, ఎలా వచ్చారు? హం, నువ్వు మా స్నేహితురాలివేనా? మదనిక చేతిలోని చిత్రాన్ని చూచి గబుక్కున చెల్లుల దగ్గరికి వచ్చింది శర్మిష్ఠ. ఊహు, చిక్కలేదు. కణిక చేతికి చిత్రాన్ని అందించింది మదనిక. వాళ్లను పట్టుకుందామని శర్మిష్ఠ. ఆమెకు చిక్కకుండా చెల్లులు మంచం చుట్టూ పరిగెడుతున్నారు. చెబితేనే ఇస్తాము అంటూ ఉడికిస్తున్నారు చెల్లులు. కాసేపటికి ఉక్రోషంగా మంచంమీద కూలబడింది శర్మిష్ఠ.
మొత్తం చెప్పు, మా దగ్గరే దాచిపెడతావా? హన్నా, చిన్నప్పన్నుండి కలిసిమెలిసి పెరిగినవాళ్లం, ఇప్పుడు పరాయివాళ్లమైపోయామా?
నిష్ఠూరంగా బుంగమూతు పెట్టింది కణిక. సరే సరే, చెప్తాను చెప్తాను, ముందా చిత్రాన్నిలా ఇవ్వండబ్బా అంటూ ప్రాధేయపడింది. ఊహూ, చెప్పాల్సిందే, నిన్ను నమ్మేదే లేదు నవ్వుతున్నారు చెలులు. మీరెవరికైనా చెప్తేనూ ఒట్టు వేయండి, చెయ్యి చాపింది శర్మిష్ఠ. ఒట్టు. మెల్లగా యయాతి తన స్నేహితులతో కలిసి తన దగ్గరికొచ్చిన విషయమంతా చెప్పింది శర్మిష్ఠ. అమ్మో, దేవతలతోనా, పైగా కచుడితోనా? గుండెలమీద చెయ్యివేసుకుంది కణిక. అందుకే ఎవ్వరికీ చెప్పలేదు. ఆ కచుడు యువరాజుకు చాలా దగ్గరి స్నేహితుడు. ఈ విషయం నాన్నగారికి తెలిస్తే ఏమంటారు అని చెప్పలేదు. పైగా మా అత్తగారు ఇక్కడే ఉన్నారు. తను నాకోసం రహస్యంగా వచ్చారు. యువరాజు చాలా మంచివారు. కానీ దేవజాతివాళ్లతో స్నేహం ఏం చెయ్యను? అందుకని ఎవ్వరితో చెప్పలేదు. శర్మిష్ఠ ప్రక్కన వచ్చి కూర్చున్నారు చెలులు. కాసేపు మౌనంగా ఉన్నారు. నిజమే, కానీ మన జాతుల మధ్య శత్రుత్వాలే కాదు, పెళ్లిళ్లు జరిగాయి, బంధుత్వాలు కూడా ఉన్నాయి. మన దేవయాని అక్క తల్లిగారు సాక్షాత్తు ఆ దేవేంద్రుడి కూతురు జయంతి. దానికేమనాలి? పంతాలు పట్టింపులు ఎక్కువకాలం ఉండవులే. మనకు యువరాజు కావలసినవారు, వారి స్నేహితుల గురించి ఎందుకు బాధ? పైగా ఆ కచుడు ఈ భూలోకంలో ఉండడు. వాళ్లది అమరావతి. ఈ విషయం గురించి నువ్వు పట్టించుకోకు అంటూ ధైర్యం చెప్పింది కణిక. అవును శర్మిష్ఠ, మనం అనవసరంగా కచుడి గురించి భయపడుతున్నామేమో. అన్నీ యువరాజు చూసుకుంటారు కదా. ఆ దేవతలు ఏదైనా హాని చేస్తే అతడికి తెలుస్తుంది. మంచిగా ఉంటే మనకు వాళ్లకు మధ్య శాంతి నెలకొంటుంది అంది మదనిక. నా ఆశ కూడా అదే. రెండు జాతుల వాళ్లు స్నేహంగా ఉంటే ఎంతో బావుంటుంది. దానికోసమే యువరాజు కృషి చేస్తున్నారు అంటూ చిత్రాన్ని తీసుకుని తన నగలపెట్టెలో దాచి తాళం వేసి వచ్చింది శర్మిష్ఠ. అవును చెలి, అందరికీ శుభం జరగాలని ఆశిద్దాం. అయితే కాబోయే శ్రీవారు విమానచోదక శిక్షణలో ఉన్నారన్నమాట. మన సఖికోసం విమానం తీసుకుని వస్తాడేమో అంటూ శర్మిష్ఠ భుజం చుట్టూ చేతులు వేసింది కణిక. నవ్వుకుంటున్నారు ముగ్గురు. అంతలో తలుపు తోసుకుని అక్కడికి వచ్చింది దేవయాని. రా అక్కా అంటూ వచ్చి దేవయాని చెయ్యి పట్టుకుని తీసుకుని వచ్చి మంచంమీద కూర్చోబెట్టుకుంది శర్మిష్ఠ. ఈ మధ్య నాతో మాట్లాడటమే తగ్గించివేశావు దేవయాని మాటలకు నవ్వింది శర్మిష్ఠ. ఏది బంధువులకు మర్యాదలు చేస్తూ అలా గడిపేస్తున్నా. ఉమ్ ఉమ్ నిన్ను చూడకపోతే నాకు తోచటంలేదు. అందుకే నీకోసం ఈ రోజు నుండి నీ గదిలోనే పడుకుందామని నిర్ణయించుకున్నా అంది నవ్వుతూ దేవయాని. అవునక్కా, మనమందరం ఒక్క నిమిషం కూడా సెలిని వజ్జపెట్టకూడదు. నీతోపాటు మేంకూడా ఇక్కడే పడుకుంటాము. నలుగురం సరదాగా కబుర్లు చెప్పుకుంటూ గడుపుదాము అంది మదనిక. ఆ తర్వాత అందరూ కలిసి భోజనాలు చేసి వచ్చారు. ఆ రాత్రి యయాతి ఆలోచనలతో శర్మిష్ఠకు నిద్రపట్టలేదు. అదే రాత్రి దేవయానికి కచుడుమీద క్రోధంతో నిద్రపట్టలేదు. ఇంకా ఉంది కచదేవయాని ధారావాహిక ముప్పై ఏడవ భాగం త్వరలో వస్తుంది. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, ధారావాహికల కోసం మన తెలుగు కథలు డాట్ కాం సందర్శించండి. Thank you.